దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క స్తంభం ఇది వచ్చేసి లోతు భార్య ఉప్పు స్తంభంగా మారిన స్థలం ఇది. ఇది లోతు భార్య యొక్క స్టాచ్యూ లేదా ఉప్పు స్తంభం. గమనించండి, ఈ ప్రాంతం వచ్చేసి సొదొమ గొమోరా. ఈ సొదొమ గొమోరా ఈ ప్రాంతం ఇదంతా కూడా ఆ సొదొమ గొమోరా ప్రాంతమే. ఈ విధంగా దైవ సేవకులు విశ్వాసులమైన మేమందరం కూడా కలిసి రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపినాడు. ఇది లోతు భార్య యొక్క ఉప్పు స్తంభం. ఇక్కడ మనం గమనిస్తే మేము దైవ సేవకులుగా మేమందరం కూడా ఇక్కడ పాలు పొందున్నాం. దైవజనులు అబ్రహం గారు, అలాగనే దైవజనులు సైమన్ పాస్టర్ గారు, అహల్య పాస్టర్ గారు, భరత్ గారు ఫ్యామిలీ, ధనుంజయ్ అండ్ ప్రణీత్, మేమందరం కూడా ఉన్నాం. ఇప్పుడు వీరి వెనకాల మీరు చూస్తుంది వచ్చేసి మృత సముద్రం, డెడ్ సీ. ఇది దేవుని యొక్క కోపంతో, దేవుని యొక్క ఉగ్రతతో ఈ సొదొమ గొమొర్రా అంతటిని నీటితో దేవుడు ముంచేస్తున్నాడు. నీటితో ముంచేసిన ప్రాంతం ఇదంతా కూడా. ఈ నీటితో ఎప్పుడైతే మునిగిందో ఈ నీళ్ళంతా కూడా మృత సముద్రంగా మారింది. ఈ నీళ్లు భయంకరమైన ఉప్పు ఉంటుంది. అది కూడా మీకు తర్వాత చూపించడం జరుగుతుంది. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ మృత సముద్రం ఇలాగునే ఇదంతా కూడా సొదొమ గొమొర్రా పట్టణం. ఈ సొదొమ గొమొర్రా పట్టణం దగ్గర అదిగోండి కనబడుతున్న ఆ యొక్క స్టాచ్యూ ఇదండి, లోతు భార్య యొక్క ఉప్పు స్తంభం.